M NEWS కు స్వాగతం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉన్నప్పుడే రాష్ట్ర అభివృద్ధి, దేశ ప్రగతి సాధ్యమవుతుందని, ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యం కొరకు యోగా చేయడంతో పాటు మంచి ఆహార పద్ధతులు పాటించడం మంచిదని, ఎన్నో రకాల వైద్య చికిత్సలకు హోమియోపతిలో మంచి మందులున్నాయని గత కొన్ని సంవత్సరాలుగా SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా సత్తి బులిస్వామిరెడ్డి చేస్తున్న సేవలు వెలకట్టలేనివని SBSR ట్రస్ట్ ద్వారా నిర్వహించిన నూట ఎనభై ఆరవ ఉచిత హోమియో మెడికల్ క్యాంపుకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ యోగా టీచర్, జిల్లా బ్లడ్ డోనర్స్ క్లబ్ చైర్మన్ వెలగలపని కృష్ణారెడ్డి అన్నారు. MANDAPETA మండలం ఆర్తమూరు గ్రామానికి చెందిన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, SBSR ట్రస్ట్ అధినేత సత్తి బుల్లిస్వామిరెడ్డి ప్రతి నెల మూడవ శనివారం నాడు తమ ట్రస్ట్ ద్వారా రాజమహేంద్రవరానికి చెందిన డాక్టర్ అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల వైద్యుల సహకారంతో తమ ట్రస్ట్ లైబ్రరీ వద్ద మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. హోమియో వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులకు కావలసిన మందులను కూడా ఉచితంగా అందజేస్తున్నారు. ఈ రోజు నూట ఎనభై ఆరవ మెడికల్ క్యాంపును ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రముఖ యోగా టీచర్ వెలగల ఫణికృష్ణారెడ్డి ఆయన సతీమణి సీతాదేవి దంపతులతో కలిసి SBSR ట్రస్ట్ చైర్మన్ సత్తి బుల్లిస్వామిరెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో trust convener Konala Sattireddy master, Tadi Kodanda Ramareddy master, homeo వైద్యులు కేజీయు మనీష్, అశ్విని, ప్రశాంత్, పద్మావతి, ట్రస్ట్ సభ్యులు ఉద్దగిరి ఆంజనేయులు, వెలగల శివారెడ్డి, తాడి శ్రీనివాసరెడ్డి, జీవీఎస్ఎన్ మూర్తి, కేబీఎస్ఎన్ రాజు, ఓగిరెడ్డి రామారెడ్డి, తాడి సుబ్బిరెడ్డి, వెంకట కృష్ణారెడ్డి, సత్తి సత్యనారాయణ రెడ్డి, నాగరత్నం, చిర్ల హేమంత్ తదితరులు పాల్గొన్నారు.
ఆహ్వానించిన మన గురుస్వామి రెడ్డి గారికి నా ప్రత్యేకమైన అభినందనలు అండి. అలాగే విచ్చేసిన పెద్దలందరికీ, అలాగే అల్లు రామలింగయ్య హోమియో నుంచి వచ్చిన ఆ వైద్య బృందానికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. మరి గురుస్వామి రెడ్డి గారికి మాకు మరి వారి సంస్థకి మా సంస్థకి ఒక అవినాభావ సంబంధం ఉందండి. ఎందుకంటే వారికి మాకు కొత్తగా బంధుత్వం కూడా ఏర్పడిందండి. అదే కాకుండా మరి అల్లు రామలింగయ్య గారి ఆ హోమియో సంస్థ నుండి ఆయన ఈ హోమియో సేవలు అందిస్తున్నారు. మరి వారి అల్లుడైన చిరంజీవి గారి ఆ స్ఫూర్తితో ఆయన ఇరవై సంవత్సరాలకి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల రెండు వేల సంవత్సరంలో మరి బ్లడ్ బ్యాంక్ చిరంజీవి గారు హైదరాబాద్లో ప్రారంభించారండి. మరి ఆయన స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా రాయవరంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం మరి గురుస్వామి రెడ్డి గారి చేతుల మీదుగానే ఆ రోజున మరి గురుస్వామి రెడ్డి గారు, జేఎస్ రెడ్డి గారు ఇటువంటి వారందరి చేతుల మీదుగా అక్కడ తొలి బ్లడ్ క్యాంప్ అక్కడ ప్రారంభించామండి. అప్పటి నుంచి ఈ రోజు వరకు మరి ఇటువంటి పెద్దల ఆశీస్సులతో మనకు అలాగే రక్తదాతల ప్రోత్సాహంతో ఆ కార్యక్రమం ముందుకు సాగుతూనే ఉందండి. అలాగే మరి హోమియో అనేది ఎంత అద్భుతం అంటే నేను కూడా హోమియో వాడమని చెప్తాను. మా యోగాలో కూడా ఇంగ్లీష్ మెడిసిన్ వద్దని చెప్తాను. ఎందుకంటే ఇంగ్లీష్ మెడిసిన్ ఎక్కువ వాడితే సైడ్ ఎఫెక్ట్లు కంపల్సరీ వస్తాయండి. అలాగే ఇప్పుడు షుగర్కి ఇంగ్లీష్ మందులు వాడితే మనకి గ్యాస్ ఫామ్ అవుద్ది. అలాగే ఒక ట్యాబ్లెట్కి ఒక ట్యాబ్లెట్కి లింక్ అనుకోండి, అలా పెరిగిపోతుంది ఇంగ్లీష్ వైద్యం. కానీ హోమియో లేట్గా అయినా సరే దాని ఫలితం ఉంటుంది. నేను కూడా హోమియో వాడతానండి. అలాగే మా బంధువులు ఏంటి, మా పిల్లలు ఇప్పుడు ఆస్ట్రేలియాలో ఉన్న మా అమ్మాయి వాళ్ళు కూడా ఇక్కడి నుంచి మామూలుగా ఇక్కడ ఈ హోమియో ఇక్కడ మా డాక్టర్ సలహాతో ఆస్ట్రేలియాలో కూడా ఆ హోమియో తీసుకుంటారు అనమాట అండి. కాబట్టి మొత్తం హోమియో అనేది కొంతమంది హోమియో అంతగా ఫలితం ఉంటుందంటారు, కానీ లేట్గా అయినా సరే హోమియో ఫలితం ఉంటుందండి. అలాగే సైడ్ ఎఫెక్ట్లు ఉండవు అనమాట అండి. హోమియోలో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యోగా సూత్రాలు ఫాలో అవుతూ హోమియో వాడితే అండి ఎటువంటి మన హెల్త్ ఇష్యూస్ రావు అనమాట అండి కంపల్సరీ. అలాగే ఒక ఐదు నిమిషాలు టైం తీసుకుంటానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా హార్ట్ అంటున్నాం, హార్ట్ కంప్లైంట్ అంటే ఈ వ్యాక్సిన్లో ఈ కోవిడ్ వ్యాక్సిన్లో అయిన తర్వాత ఈ హార్ట్ కంప్లైంట్ ఎక్కువైపోయినాయండి. దానికి మీరు అంతా ఫాలో అవ్వాల్సిందే లేదా రెండే రెండు విషయాలు ఆధ్యాత్మికంగా అంటే మన ఆధ్యా మన సనాతన సంప్రదాయంలో అండి ప్రతిదీ కూడా హెల్త్కి సంబంధించి ఉంటుందండి. దానికి హార్ట్కి సంబంధించి గాయత్రి మంత్రం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈ నాలుగు లైన్లు మన రోజుకు తొమ్మిది సార్లు ఇది మనం ఫాలో అవుతాయండి హార్ట్కి. అంటే ఆ వైబ్రేషన్, ఆ సంస్కృత శ్లోకాల యొక్క వైబ్రేషన్ అండి హార్ట్కి మంచిదన్నమాట. కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ గాయత్రి మంత్రాన్ని ఉదయమే మీరు తొమ్మిది సార్లు పఠించండి. అలాగే రెండవది భగవద్గీత. మరి భగవద్గీతను ఫాలో అవుతే మనకి ఎటువంటి పెద్ద సమస్య వచ్చినా కూడా అది చాలా చిన్న సమస్య కింద ఉంటుంది అనమాట. ఆధ్యాత్మికతను ఫాలో అవుతూ మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత బిజీగా ఉన్నా రోజుకి కనీసం ఒక అరగంట యోగా కేటాయించుకోండి. ముఖ్యంగా ప్రాణాయామాలు. ప్రాణాయామాలు అంటే ఏమి లేదు, గాలి తీసుకుని వదలడమే. ఇలా రెండు మూడు భాగాలు ఇటువంటి ఐదు ఉంటాయి అన్నమాట. మీకు ఒకసారి బుల్లిస్వామిరెడ్డి గారు ఏదైనా ఒక రోజు క్యాంపు నిర్వహిస్తే ఆ రోజు వచ్చి మీకు ఏమైనా చెప్తాను. ఒక గంట టైం తీసుకుంటే మీకు యోగా గురించి చెప్తాను. అన్ని వయసుల వాళ్ళు ఎనిమిది సంవత్సరాల నుండి వంద సంవత్సరాలు పైబడే వరకు కూడా ఆ యోగా చేసుకోవచ్చు వాళ్ళ వయసును బట్టి. మరి యోగా అనేది గంట కేటాయించుకుంటే ముఖ్యంగా ఈ ప్రాణాయామాలు చేస్తే మీకు లైఫ్లో గుండె జబ్బులు రావు. ఆల్రెడీ వచ్చేస్తున్నా కూడా కంట్రోల్ అయిపోతే. అలాగే మీరు ఎటువంటి షుగరు, బీపీ అసలు ఎటువంటి మందులు వాడే పని ఉండదు అనమాట అండి ఈ యోగాన్ని ఫాలో అవుతాయి. ఓకే అండి. ఒకరోజు సార్ బుల్లిస్వామి గారు మీరు ఒక రోజు మీరు మాకు టైం చెప్తే మేము మన ఇక్కడ మన అత్మూరు గ్రామంలో మన హోమియో మన ఈ యోగాను కూడా ప్రారంభించుకుందామండి. ఏం లేదండి, ఒక పది నేర్చుకుంటే తర్వాత మీరు సొంతంగా చేసుకోవచ్చు అనమాట. అండి మరి ఈ రోజు ఇటువంటి మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు గురుస్వామి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు నూట ఎనభై ఆరు హోమియో వైద్యాన్ని శిబిరాన్ని ఈరోజు జరుపుకుంటున్నందుకు గాను ఇన్ని నూట ఎనభై ఆరు వైద్య శిబిరాలను నిర్వహించినటువంటి బుల్లిరామరెడ్డి గారికి నా ధన్యవాదములు. అలాగే ఇంతటి గొప్ప సేవను అందిస్తున్నటువంటి హోమియో గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చిన స్టాఫ్ యొక్క సర్వీసెస్ని గ్రామ ప్రజలందరూ వినియోగించుకుంటున్నారు. అలాగే ఇంకానూ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఈ వైద్యాన్ని కంటిన్యూ చేస్తూ ఆరోగ్యాన్ని పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రీతిగా ఈ బుల్లిస్వామి రెడ్డి గారు ఇంకా ఇంకా ఎన్నో ఇలాంటి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.